తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ఆలయాల్లో అపశృతులు తీవ్ర కలకలం రేపుతున్నాయి. ఇటీవల ఆంధ్రప్రదేశ్లోని సింహాచలం ఆలయంలో గోడకూలి 8 మంది భక్తులు మరణించిన ఘటన మరువక ముందే గోవాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. షిర్గావ్లో గల లైరాయ్ ఆలయంలో తొక్కిసలాట జరిగి 7 భక్తులు చనిపోయారు. మరో 50 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. గాయపడిన వారిలో పలువురు పరిస్థితి విషమంగా ఉండడంతో మృతుల సంఖ్య పెరిగే అవకాశం కనిపిస్తోంది. శనివారం తెల్లవారుజామున ఈ ఘటన చోటు చేసుకుంది. నార్త్ గోవా డిస్ట్రిక్ట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ పరామర్శించినట్లుగా సమాచారం. ఇక శ్రీలరాయి దేవి ఆలయంలో ప్రతి ఏడాది వార్షిక జాతర నిర్వహిస్తారు. ఈ యాత్రకు భక్తులు తండోపతండాలుగా వస్తారు. పార్వతీదేవి అవతారంగా భావించే లరాయి దేవిని పూజించి తరించేందుకు క్యూ కడతారు. ఈ ఉత్సవాల్లో దొండాచి యాత్ర ప్రధాన ఆకర్షణ. ఇందులో భక్తులు కణకణలాడే బొగ్గులపై నడుస్తూ తమ మొక్కులు చెల్లించుకుంటారు. ఇక యాత్రలో భాగంగా అమ్మవారిని భారీగా ఊరేగింపుగా నిర్వహిస్తారు. డప్పుల చప్పుడు, జయ జయ ధ్వానాల మధ్య జరిగే ఈ యాత్రలో పాల్గొని లరాయి మాత ఆశీస్సులు పొందేందుకు ఏటా వేల మంది ఇందులో పాల్గొంటారు. శుక్రవారం ఈ ఏడాది జాతర ప్రారంభం కాగా ఎప్పటిలాగే జనం తరలొచ్చారు. శనివారం తెల్లవారుజామున నిప్పులపై నడిచే సమయంలో ఒకరినొకరు తోసుకోవడంతో తొక్కిసలాట చోటు చేసుకుని 7 నిండు ప్రాణాలు పోయాయి. ఎమర్జెన్సీ సర్వీసెస్ సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపు తెచ్చేందుకు ప్రయత్నించారు. సహాయక చర్యలు చేపట్టి క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. జాతర దృష్ట్యా వచ్చే రద్దీని నియంత్రించేందుకు ఆలయ నిర్వాహకులు ఎలాంటి ఏర్పాట్లు చేయకపోవడం వల్ల ఈ ఘటన చోటు చేసుకుందని అధికారులు అంచనా వేస్తున్నారు.